అయ్యగారు, నా పేరు సుందర్పాల్ అయ్యగారు, మాది అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం జగన్నాథపురం. గలతీలకు రాష్ట్రపత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు భూతములకు లోబడి దాసులమై ఉంటిమి అని ఉంది అయ్యగారు. మరి రెండవది కొలొస్సీయులకు రాష్ట్రపత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అంటే భూతములు అని ఉంది అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకుని పోవాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి అని ఉంది. 3వ వచనం కొలొస్సీయులకు రాష్ట్రపత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలో మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క భూతములు మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా అని ఉంది. పైన చెప్పబడిన భూతములు అంటే పంచభూతములేనా? పంచభూతములైతే నీరు అనేది ఒక భూతం కాబట్టి అయ్యగారు మొన్న చెప్తూ నీటిలోకి పిల్లలని దిగనివ్వకండి, దాంట్లో ఒక దయ్యం ఉంటుంది, అది పిల్లల్ని చంపే అవకాశం ఉంటుంది, కాబట్టి నీటికి దూరంగా ఉంచండి అని అన్నారు. మరి పై వాక్యంలో వాటి మీద మనకు అధికారం ఇవ్వబడును అని చెప్పబడింది కదా, అప్పుడు ఎందుకు అలా జరిగిందని నా ప్రశ్న అయ్యగారు.
ఆయన చాలా చాలా విషయాలు కలిపి ఒక ప్రశ్న అడిగారు. ప్రప్రథమంగా మీరు మెల్లిగా మళ్ళీ రండి వెనుక నుంచి.
ఓకే, 4వ అధ్యాయం 3వ వచనం.
గలతీ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. మనమును అటువలి బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. ఇక్కడ మూలపాఠములకు అని అంటే కింద 4వ ఫుట్ నోట్లో భూతములకని ఉన్నది.
భూతములకు అని ఉంది.
అంటే ఎలిమెంటరీ లెసన్స్ అనేవి ఉంటాయి. ఎలిమెంటరీ, ఎలిమెంట్ అనే మాట నుండి వచ్చింది ఎలిమెంటరీ.
ఓకే.
అంటే అత్యంత మూల పాఠాలు, మౌలిక పాఠాలు అన్నమాట. ఈ సకల బ్రహ్మాండమును పంచభూతములతో దేవుడు నిర్మించాడు. బేసిక్ సరుకులు. ఒక ఇల్లును సిమెంట్తో ఇటుకలతో ఎలా కడతారో ఈ బ్రహ్మాండాన్ని కట్టడానికి దేవుడు వాడిన ఇటుకలు, మౌలికమైన సరుకులు ఈ పంచభూతములు. గనక ఆ ఎలిమెంట్స్ నుండి వచ్చినవి భాషాపరంగా ప్రపంచానికి ఈ యొక్క బ్రహ్మాండానికి ఎలాగైతే ఈ భూతములు బేసిక్గా ఉన్నాయో, ఇప్పుడు నేను మీకు చెప్పబోయే నీతి బోధకు, ఆధ్యాత్మిక విజ్ఞానానికి అలాంటి ఎలిమెంటరీ లెసన్స్ కొన్ని ఉంటాయి.
ఓకే.
అయితే మూల భాషలో వాటికి రెండిటికీ ఒకే మాట ఉన్నది. భూతములకు మనము లోబడి ఉంటిమి, మూల పాఠములకు లోబడి ఉంటిమి అంటే ఎలిమెంటరీ లెసన్స్కు లోబడి ఉంటిమి అన్నదానికి అక్కడ మూలవాక్యము, మూల భాష గ్రీకు భాషలో మనము భూతములకు లోబడి ఉంటుంది, ఎలిమెంటరీ లేదా ఎలిమెంట్స్ అని.
ఓకే.
దానికి రెండు అర్థాలు ఉన్నాయి కాబట్టి అలా రాశాడు.
ఓకే.
అంతేగాని మనము బాలురమై ఉన్నప్పుడు పంచభూతములనగా భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని. మనము రక్షణ పొందకముందు గాలికి లోబడి ఉంటిమి, నిప్పులో లోబడి ఉంటిమి, ఆకాశమునకు లోబడితిమి అని కాదు.
ఓకే.
రక్షణ పొందని వాళ్ళందరూ ఈ మట్టికి, నీళ్లకు, అగ్నికి, ఆకాశానికి, గాలికి ఎలా లోబడుతున్నారు?
లేదు.
రక్షణ పొందిన కాడ నుంచి ఇప్పటి నుంచి నేను గాలికి లోబడను, మట్టికి లోబడను.
నీళ్ళకి లోపడిన, అగ్నికి లోపడి.
అక్కడ భాషాపరంగా చెబుతున్నాడు ఏంటంటే, ఒరిజినల్గా పౌలన్న గలతీయులకు ఉత్తరం రాసిన అక్కడ ఎలిమెంటరీ లెసన్స్, మూల పాఠములు అనే మాట రాయడానికి ఒక మాట వాడాడు. ఆ మాటనే మనము పంచభూతములకు కూడా ఉపయోగిస్తాము అన్న క్లారిటీ.
ఓకే. ఓకే.
అందుకొరకు ఇక్కడ ఫుట్ నోట్లో రాశాడు. తర్వాత
కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం.
కొలస్సీయులకు రాసిన పత్రిక
2వ అధ్యాయం 8వ వచనం. ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన
మళ్ళీ సేమ్ కేసు, మూల పాఠములను అన్నదానికి
ఈ లోక సంబంధమైన అన్నదానికి
దానికి కింద భూతములు, ఈ లోక సంబంధమైన ఈ లోకము యొక్క ఈ లోకము యొక్క అంటే కింద ఐదో ఫుట్ నోట్లో ఉంది భూతములు.
భూతములు అని ఉంది రెండవ పుట్నోట్లో.
భూతముల విషయం మృతి పొందాలంటే గాలి విషయం మృతి పొందాలి, ఆకాశం కోసం మృతి పొందాలి, మట్టి కొరకు మృతి పొందాలి, అగ్ని కొరకు మృతి పొందాలి అని కాదు, అర్థం లేదు అది.
ఓకే. ఇక్కడ లోకం యొక్క అన్నప్పుడు, లోక సంబంధమైన అన్నప్పుడు 2 దగ్గర 5 దగ్గర కూడా భూతములు భూతములు అని ఉంది.
లోక సంబంధమైన మూల పాఠముల విషయమే మృతి పొందాలి, అంతేగాని బ్రహ్మాండమును కట్టడానికి దేవుడు వాడిన మూల పదార్థముల విషయం మృతి పొందడం కాదు. మూల పదార్థాలు రక్షణ పొందినా మనకు మట్టి కావాలి, గాలి కావాలి, నీరు కావాలి, అగ్ని కావాలి.
నీళ్ళు కావాలి.
అగ్ని లేకుండా వంటలా చేస్తాము? కాబట్టి అది భాషాపరంగా ఇచ్చిన క్లారిటీ. ఒరిజినల్ టంగ్స్లో రాయబడిన మాటకు మరి ఈ పంచభూతములు అనే అర్థం కూడా వస్తుంది. కానీ యాక్చువల్గా ఇక్కడ సిచ్యువేషనల్గా ఏం మీనింగ్ తీసుకోవాలంటే అవి ఎట్లా మూల పదార్థాలు, ఈ పాఠములలో ఇవి మూల పాఠాలు.
ఆధ్యాత్మిక విజ్ఞానములో ఇవి అత్యంత మూల పాఠాలు, అత్యంత మౌలిక పాఠాలు. అది రియల్ మీనింగ్ కనుక అదే రాశారు మెయిన్ టెక్స్ట్లో. ఆ మాటకు ఇది కూడా అర్థం ఉంది కనుక కింద రాశారు.
ఓకే.
కనుక అదేమి విషయం కాదు. ఇప్పుడు మనం నీళ్లను వదిలి జీవించలేం, అగ్ని లేకుండా జీవించలేం, మరి మట్టి లేకుండా జీవించలేం. మన వ్యవసాయం అంతా మట్టిలోనే జరుగుతుంది. ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత ఆధ్యాత్మిక విజ్ఞానులమైనా మనకు మట్టిలో వ్యవసాయం కావాలి, తాగడానికి స్నానం చేయడానికి నీళ్లు కావాలి, వ్యవసాయానికి నీళ్లు కావాలి. ఆ వండినవి మళ్ళీ పండిన వాటిని వండుకోవడానికి మళ్ళీ అగ్ని కావాలి కదా, ఇవన్నీ కావాలి. కనుక మరి ఇది ఒక విషయం. అక్కడ మూల పాఠములు లేక మూల పదార్థములు అని అర్థం వచ్చే మాట ఉంది కనుక ఇలా రాశారు. అదొక క్లారిటీ. ఇకపోతే జలములలో
ఒక దయ్యము ఉంటుందన్నారు, పిల్లల్ని చంపుతుందన్నారు.
ఉంటుంది. ఇప్పుడు
అంటే దయ్యాలను కూడా భూతాలను పిలుస్తుంటారు కదా, అట్లా ఆ భూతమా ఇది అంటున్నాడు.
కాదు కాదు కాదు, జలములలో నుండి ఇప్పుడు జలములలో ఉన్నటువంటి దురాత్మలు అవి పిల్లలను పెద్దలను అందరినీ కూడా చంపుతూ ఉంటాయి, చంపుతూ ఉంటాయి. అసలు మరణము యొక్క శక్తి కలిగిన వాడు, మరణము యొక్క బలము కలిగిన వాడు కదా వాడు సైతాను. కనుక వాడు అనేక రూపాలుగా కూడా మనుషుల్ని చంపడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తుంటాడు. నీటి లోపల కొన్ని దురాత్మలు ఉంటాయి. జలాశయాలు, పాతకాలం బావులు, పాతకాలం చెరువులు, అలాంటి వాటి దగ్గర కొన్ని దురాత్మలు ఉంటాయి. సరే, ఈత వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళైనా కొంచెం లోతుకు పోగానే పట్టుకొని లాగేస్తే అసలు వెరీ క్లియర్లీ అనుభవజ్ఞుల్ని అడగండి, ఎవరైనా పెద్దోళ్ళు చెప్తారు. సముద్ర తరంగానికి ఒక శక్తి ఉంటుంది, చంపేసే శక్తి. కెరటం ఇలా పైకి లేస్తుంది. పైకి లేచిన తర్వాత 90 డిగ్రీస్లో వంగి ఇట్లా ఒడ్డుకొస్తుంది. మనిషి చెయ్యిలాగానే ఇలా పైకి లేవడం, మళ్ళీ ఇట్లా ముందుకు రావడం, ఒడ్డు దాకా వచ్చి ఒకరిని పట్టుకొని ఒడిసి పట్టుకొని లాక్కెళ్ళిపోవడం. ఇంకా అతనికి ఇంకా విడుదల ఉండదు. ఇంకా అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఒకడినేమో ఇలా లాక్కెళ్ళిపోతూ ఇంకొకడిని ఒడ్డుకు నెట్టేస్తుంది. సేమ్ వేవ్, ఎవరో నెట్టేసినట్టు ఇతడు పోయి అవతల పడతాడు ఒడ్డున, ఎవరో లాగేసినట్టు ఒకడేమో లోపలికి వెళ్ళిపోతాడు. పల్లెటూరు వాళ్ళు ఏమంటారంటే చెరువు మింగేసింది అంటారు.
చెరువు మింగేసింది, ఆ పిల్లోడు చచ్చిపోయాడు. ఇలాంటి విచిత్రాలు జరిగితే ఎప్పుడైనా సముద్రం ఒడ్డున ఉన్నవాళ్ళు, మరి చేపలు పట్టేవాళ్ళు, జాలర్లు, వాళ్ళని అడగండి చెప్తారు. చెరువు మింగడం అంటే ఏంటి అని అంటే చెప్తారు. బట్ ఇది అనుభవంలో తెలిసిన విషయం నేను చెప్పాను. జాగ్రత్త, ఎందుకు అనవసరంగా అది అవసరమా మనకు? బీచ్లోకి పోయి బాగా సముద్రం పోటెత్తినప్పుడు అక్కడే ఉండి ఫోటోలు తీసుకొని సెల్ఫీలు, ఎందుకు ఈ తిక్క పనులన్నీ? ఇంట్లో కూర్చోండి, అవసరం లేదు మనకు. ఒక చెరువును చూస్తే సముద్రాన్ని చూసినట్టే. ఒక చెరువును చూడండి,
ఎక్కువ నీళ్ళు ఊహించుకోండి.
ఆ దాన్ని చాలా 100 రెట్లు ఎక్కువ ఊహించుకోండి, అదే సముద్రం. హుస్సేన్ సాగర్కి పోండి, దాన్ని 1000 రెట్ల ఎక్కువ ఊహించుకోండి, అదే సముద్రం. అక్కడ కెరటాలు ఉండవు, ఏముండవు. రిస్క్ ఎందుకు వద్దని ఒక మంచి మాట చెప్పాను.
Okay sir.